ఫ్రెండ్స్, ప్రతి ఇంట్లో water tank ఫిల్ చేసేటప్పుడు ఒక సమస్య అయితే ఎదురవుతుంది. ఏంటంటే మనం మోటార్ ఆన్ చేసి మర్చిపోయినట్లయితే ట్యాంక్ ఫిల్ అయిపోయి ఓవర్ఫ్లో అయిపోయి ఆ వాటర్ అలా వస్తుంది, మనకు కరెంట్ కూడా వృధా అవుతుంది. ఈ సమస్య అరికట్టడం కోసం రకరకాల మార్గాలు అయితే ఉన్నాయి. ఆ water tank overflow alarm కానీ, water tank overflow కంట్రోలర్లు కానీ. అయితే ఈ రోజు ఈ వీడియోలో water tank overflow alarm నే మీకు చూపించబోతున్నాను. నేను చూపించబోయే ఈ అలారం డిఫరెంట్ గా ఉంటుంది. చాలా మంది ఈ water tank overflow alarm గానీ లేదా కంట్రోలర్ గానీ పెట్టుకోవాలనుకుంటే హౌస్ ఓనర్స్ ఏం చేస్తారంటే కింది నుంచి వైర్ తీసుకువెళ్ళి వాటర్ లో పెడతారు కదా, పొరపాటున అందులో కరెంట్ పాస్ అయితే షాక్ కొడుతుంది కదా మాకు అని చాలా మంది డౌట్ పడుతూ ఉంటారు. కొంతమంది ఏంటంటే భయపడి అది పెట్టించుకోవడమే మానేస్తుంటారు. కానీ నేను ఇప్పుడు చూపించబోయే అలారం లో కరెంట్ అయితే ఉండదు, ఓన్లీ డీసీ మీదే రన్ అవుతుంది. ఎలా అంటే దాంట్లో రెండు బ్యాటరీలు ఇన్సర్ట్ చేసుకుంటే అది పనిచేస్తుంది. అంతేకాకుండా ఇందులో ఉన్నటువంటి సదుపాయాలు ఏంటంటే జనరల్ గా ప్రతి water tank అలారం లో వాటర్ ఫిల్ అయితే అలారం వస్తుంది. కానీ నేను ఇప్పుడు చూపించబోయే అలారం లో మీ water tank లో వాటర్ పూర్తిగా ఎంటీ అయిపోయింది అనుకోండి, ఈ అలారం లో అలారం అయితే వస్తుంది. అంటే మనకు ట్యాంక్ ఫిల్ అయినా అలారం వస్తుంది, ట్యాంక్ ఎంటీ అయినా అలారం వస్తుంది. ఇలా రెండు రకాల సదుపాయాలు ఇందులో ఉన్నాయి. అలాగే water tank లో వాటర్ ఏ స్టేజ్ లో ఉంది అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఉందా, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉందా, హండ్రెడ్ పర్సెంట్ ఉందా, ఇలా కూడా ఈ అలారం లో ఇండికేషన్ అనేది చూపిస్తుంది. నార్మల్ water tank అలారం లో మనం అలారం నుంచి ఒక రెండు వైర్లు తీసుకువెళ్ళి ట్యాంక్ లో పెడితే సరిపోతుంది. కానీ ఈ అలారం లో సెన్సార్లు ఉంటాయి, నాలుగు సెన్సార్లు. మరి మీరు అనొచ్చు నాలుగు సెన్సార్లు ఉంటాయి కదా, అలారం నుండి నాలుగు వైర్లు అయితే వెళ్తాయి కదా, ఇందులో నాలుగు వైర్లు వెళ్ళవు. అలారం నుంచి కేవలం రెండు వైర్లు మాత్రమే ట్యాంక్ దగ్గరకు వెళ్ళి అక్కడ ఒక సెన్సార్ హబ్ అని చిన్న డివైస్ ఇస్తున్నారు. దాని నుంచి ఈ నాలుగు సెన్సార్లకు నాలుగు వైర్లు అయితే ట్యాంక్ లో పెట్టుకోవచ్చు. మరి ఇన్ని సదుపాయాలు ఉన్నటువంటి ఈ ట్యాంక్ అలారం ని చూసేద్దాం అనుకుంటున్నారా? ఇంకా ఆలస్యం ఎందుకు, వెంటనే అన్బాక్స్ చేసి అది ఎలా పనిచేస్తుందో మీకు డెమో అయితే చూపించబోతున్నాను. ఈ వీడియో చూసి మీకు కొనాలనిపిస్తే ఇది అమెజాన్ లో దొరుకుతుంది. లింక్ వీడియో కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, అక్కడి నుంచి మీరు కొనాలనుకుంటే కొనండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఓంకార్, మీరు చూస్తున్నారు electrical with Omkar YouTube channel. Friends, మనకు బాక్స్ ఈ విధంగా అయితే వచ్చింది. అంటే దీనిపైన ప్లాస్టిక్ కవర్ ఉంది, ఆ కవర్ తీసేసాను. బాక్స్ అయితే ఈ విధంగా వచ్చింది. వాళ్ళు ఇక్కడ సెల్లో టేప్ అయితే అతికించారు, అది కూడా నేను రిమూవ్ చేసేసాను. వీళ్ళు ఇక్కడ వాళ్ళ బ్రాండింగ్ అయితే మెన్షన్ చేశారు. ఇక్కడ పైన చూడండి, మేడ్ ఇన్ ఇండియా. ఇప్పుడు దీన్ని అన్బాక్స్ చేసేద్దాం. లోపల ఇక్కడ ప్యాకింగ్ కోసం ఇక్కడ అంటే లోపల మెటీరియల్ డ్యామేజ్ కాకుండా ఒక షీట్ అయితే ఇచ్చారు. ఇది పక్కన పెట్టి ఇది చూద్దాం. పేపర్ వర్క్ అయితే ఉంది. ఇది యూజర్ మాన్యువల్. ఇది మనం ఇది ఎలా ఇన్స్టలేషన్ చేయాలనేది ఇన్స్టలేషన్ గైడ్ రూపంలో దీంట్లో ప్రింట్ చేసి అయితే ఇచ్చారు. ఇది కూడా పక్కన పెట్టేద్దాం. లోపల చూస్తే డివైస్ ఉంది.
ఇది మనకు అలారం అన్నమాట. దీనిపైన లక్కీ కూపన్ అని ఒక చిన్న కూపన్ అయితే పెట్టారు. అది బ్యాక్ సైడ్ చూడాలట. దీనికి మొత్తం ప్లాస్టిక్ ర్యాపర్తో అయితే ప్యాక్ చేయబడి ఉంది. ఇది ఇలా తీస్తే ఇది సెన్సార్ హబ్. ఇది దీని లోపల సెన్సార్లు ఉన్నాయి. ఇవన్నీ ఓపెన్ చేసి ఒక్కొక్కటి చూద్దాం దీని సంగతి ఏందో. మనకు వైర్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది సింగిల్ లీడ్ వైర్. ఇది సింగిల్ లీడ్ వైర్ అనేది ఇటువంటి అలారమ్స్ కానీ లేదా కంట్రోలర్ కానీ వినియోగిస్తే సెన్సింగ్ బాగుంటుంది. ఈ పైన ఉన్నటువంటి ప్లాస్టిక్ పేపర్ మొత్తం తీసేద్దాం. వీళ్ళు లక్కీ కూపన్ కంగ్రాచులేషన్ అని ఒక కూపన్ అయితే ఇస్తున్నారు. బ్యాక్ సైడ్ ఏముందో ఇది తరువాత చూద్దాం. ఇది మొత్తం ప్లాస్టిక్. ఇది ఇటువైపు చూస్తే మనకి ఇక్కడ ఇండికేషన్ యొక్క స్టిక్కర్స్ అయితే ఉన్నాయి. ఇది మొత్తం ఎల్ఈడి ల్యాంప్ అనుకుంటా. ఇది బటన్. ఇది అదే బటన్ అయితే మరి ప్రెస్ చేసే బటన్ కాదు, దీనిపై మనం టచ్ చేసి ఆపరేట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక చిన్న హోల్ ఉంది. ఈ హోల్ ఏంటో తర్వాత చూద్దాం. ఇక్కడ స్టిక్కర్ ఏంటంటే ఇక్కడ రెడ్ కలర్ అలాగే ఎల్లో బ్లూ గ్రీన్ అని ఉంది. అంటే twenty five percent, fifty percent, seventy five percent అలాగే హండ్రెడ్ పర్సెంట్ అంటే ఫుల్ అని ఇక్కడ ఉంది. ఇక్కడ కిందన రిజర్వ్ అని ఉంది. అంటే వీళ్ళు స్టిక్కర్ ఎందుకు అతికించారంటే ఇటువంటి ఇండికేషన్ ఇందులో వస్తుంది. ఇది మొత్తం ఎల్ఈడి ల్యాంప్ అనుకుంటాను, ఇందులో వస్తుంది. ఇక్కడ ఇన్స్ట్రక్షన్ స్టిక్కర్ అయితే అంటించారు. ఇక్కడ ఏంటంటే two seconds long touch for on off అని ఇక్కడ ప్రింట్ చేశారు. అంటే మనం ఇక్కడ టూ సెకండ్స్ లాంగ్ ప్రెస్ చేస్తే ఆన్ గానీ ఆఫ్ గానీ అవుతుంది. అలాగే కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇక్కడ ఇచ్చారు. దీనికి వైర్ కనెక్ట్ చేయబడి ఉంది. బ్యాక్ సైడ్ చూస్తే ఈ విధంగా ఉంది. ఇక్కడ ఎంఆర్పి మెన్షన్ చేసి ఉంది పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇది బ్యాటరీ యొక్క డోర్. చెప్పాను కదండి ఇది బ్యాటరీలతో పనిచేస్తుందని. దీంట్లో మనం బ్యాటరీలు ఇన్సర్ట్ చేసుకోవాలి. వీళ్ళు ఎటువంటి బ్యాటరీలు కూడా ప్రొవైడ్ చేయలేదు, మనమే కొనుక్కొని వేసుకోవాలి. ఇది బ్యాటరీ ద్వారా పనిచేస్తుంది, పవర్తో మాత్రం కాదు. అలా అని పవర్తో పనిచేసినవి కూడా లేవని లేదు. ఇటువంటి డివైస్లో పవర్లో పెట్టి కూడా ఉపయోగించేటటువంటి ఉన్నాయి. ఇక్కడ గ్రిల్ ఉంది, ఇందులో స్పీకర్ ఉందనుకుంటాను. వాళ్ళకి హ్యాంగ్ చేసుకోవడానికి నెయిల్ కోసం ఒక హోల్ అయితే ఇక్కడ మెన్షన్ చేశారు. ఇది దీని యొక్క ఫిజికల్ ఓవర్వ్యూ. ఓకే, మనకి ఇక్కడ వైర్ కనెక్ట్ చేసి ఒక చిన్న బాక్స్లో ఇచ్చారు కదా, ఇది కూడా చూసేద్దాం. దీనిపై కూడా వీళ్ళు ఒక స్టిక్కర్ అతికించారు, సెన్సార్ హబ్ అని, హండ్రెడ్ పర్సెంట్ వాటర్ ప్రూఫ్. ఇది ఓపెన్ చేద్దాం. ఇలా మనకు వైర్లు అయితే ఇచ్చారు. అలాగే ఇవి సెన్సార్స్, ఇవి ఇది ఒక సెన్సార్. మొత్తం నాలుగు సెన్సార్లను అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ రెడ్ కలర్ వైర్ అనేది ఆ ట్యాంక్ కిందకు ఉంటుంది. తర్వాత ఈ ఎల్లో కలర్ సెన్సారు, తర్వాత ఈ బ్లూ కలర్ సెన్సారు, తర్వాత గ్రీన్ కలర్ అంటే ట్యాంక్ ఫుల్ అయితే ఇది ఇండికేషన్ చేస్తుంది. మనం వీటిని ఇలా ఈ విధంగానే మనం ట్యాంక్లో దించాలి. వీళ్ళు కరెక్ట్గా వైర్లు అయితే ఇచ్చారు. ఇవి మనం ఒక పీవీసీ పైపుని తీసుకొని వాటికి ఇవి స్టిక్ చేసి ఆ పైపు ట్యాంక్లో మనం నిలువుగా లోపల ఫిక్స్ చేయగలిగితే ఇవి కరెక్ట్గా ఉంటాయి. లేదంటే ఇవి ఇలా పైనుంచి నీటిలోకి విడిచిపెట్టినా సరే పనిచేస్తాయి. కానీ పైపుకి కానీ స్టిక్ చేసి మనం పెట్టినట్లయితే కరెక్ట్గా ఉంటాయి. కరెక్ట్ లెంత్లో ఇవి మనం పెట్టొచ్చు. ఈ సెన్సార్లు మొత్తం ఈ సెన్సార్ హబ్కి కనెక్ట్ చేయబడ్డాయి. అంటే చూడండి, ఇక్కడ డివైస్ నుండి రెండు వైర్లు అయితే దీనికి వచ్చాయి. అంటే ఒకటి పాజిటివ్, ఒకటి నెగిటివ్ అనుకుంటాం. బ్యాటరీ మీద పనిచేస్తాయి కదా. ఇక్కడ నుంచి ఏంటంటే ఇవన్నీ సెన్సార్ వైర్లు. ఇది మనం ట్యాంక్లో బిగించుకోవాలి. ట్యాంక్లో పై క్యాప్కి కానీ లేదంటే ట్యాంక్ లోపల పై టాప్కి కానీ ఇది మనం ఫిక్స్ చేసుకోవాలి. ఇవతల డబుల్ సైడ్ గమ్ ఉండేటువంటి టేప్ అయితే ఇక్కడ ఇచ్చారు. ఇది మనం తీసి ట్యాంక్ పైకి అతికించుకోవాలి. తర్వాత ఈ సెన్సార్లని మనం నిటారుగా కిందికి వచ్చే విధంగా వేలాడదీయాలి. అయితే ఈ హబ్ ఎందుకంటే జనరల్గా కొన్ని అలార్మ్స్లో ఇటువంటి సెన్సార్లు నాలుగు ఉన్నట్లయితే కింది నుంచి పైకి అన్ని వైర్లను అయితే ట్యాంక్లోకి తీసుకువెళ్ళాలి. కానీ వీళ్ళు తయారు చేసినటువంటి ఈ అలారంలో కింది నుంచి ట్యాంక్ లోకి రెండు వైర్లు మాత్రమే తీసుకువెళ్ళి అక్కడి నుంచి నాలుగు సెన్సార్లకు నాలుగు వైర్లను అయితే తీసుకెళ్తున్నారు. ఇదొక మంచి విషయము. ఇక్కడ ఈ డివైస్ కి ప్లస్ ఈ సెన్సార్ హబ్ కి మధ్యన ఒక స్టిక్కర్ అయితే అతికించారు. ఇది ఎందుకు అతికించారంటే ఇక్కడ చూడండి, cut the both wires from here and connect the extension wire. వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఈ మధ్యలో ఇక్కడ కట్ చేయండి, కట్ చేసి ఈ వైర్ ఇచ్చారు కదా, ఈ వైర్ జాయింట్ చేసుకోండి అని వీళ్ళు చెబుతున్నారు. మనం ఇప్పుడు ఇది ఎలా పనిచేస్తుందో చెక్ చేద్దాం. ఫ్రెండ్స్, నేను ఈ నాలుగు సెన్సార్లని దగ్గర దగ్గరగా టేప్ చేశాను. చూడండి, ఫస్ట్ రెడ్ ఇది బాటమ్ సైడ్ ఉంటుంది, తర్వాత ఎల్లో కలర్ వైర్ తో ఇది ఒక సెన్సార్, అలాగే బ్లూ కలర్ టాప్ లో ఉండేది గ్రీన్ కలర్ వైర్ తో ఉన్న సెన్సార్. ఇలా నాలుగు సెన్సార్లని ఈ విధంగా మొత్తం కలిపి టేబుల్ చేసుకున్నాను. ఇవి మనం ఈ విధంగా నేను ఇప్పుడు బకెట్ లో చూపించాలనుకుంటున్నాను. బకెట్ అంటే బకెట్ కాదు, చిన్న డబ్బాలో. కాబట్టి ఈ విధంగా డబ్బాలో ఉంచాలి. మన ట్యాంక్ లో కూడా ఈ విధంగా కరెక్ట్ లెంత్ లో ఇవన్నీ పెట్టి వైర్ మొత్తం అక్కడక్కడ టేపులు చేసుకుని దించొచ్చు. లేదా ఇందాక నేను చెప్పినట్లుగా మీరు పీవీసీ పైప్ అయినా సరే నిలువుగా పెట్టి వాటికి ఈ వైర్లు టేప్ చేసి కరెక్ట్ గా పెట్టుకుంటే అది కరెక్ట్ గా నీట్ లో ఉంటుంది. సో ఇప్పుడు చెక్ చేసే ముందు దీనికి బ్యాటరీలు ఇన్సర్ట్ చేయాలి. కాబట్టి బ్యాటరీలు ముందుగా ఇన్సర్ట్ చేసేద్దాం. ఇగోండి రెండు బ్యాటరీలు. ఓకే, రెండు ఇన్సర్ట్ చేసిన తర్వాత క్యాప్ వేసేద్దాం. ఓకే, ఇక్కడ మనకు ఎల్ఈడి ఇండికేషన్ అయితే వచ్చింది. మనం ఇప్పుడు ఇది ఆన్ చేయాలంటే ఇక్కడ టూ సెకండ్స్ వరకు ప్రెస్ చేసి ఉంచమన్నారు కాబట్టి అది ఉంచుదాం. ఇప్పుడు బకెట్, అంటే బకెట్ అంటే చిన్న డబ్బా అరేంజ్ చేశాను. ఆ డబ్బాలో ఇవి దించుదాం. ఓకే, ఇది ఒక చిన్న పెయింట్ డబ్బా, ఇదే మనకు బకెట్, ఇదే water tank, అన్ని ఇదే. ఇప్పుడు దీంట్లో మనం ఇవి పెడదాం, సెన్సార్లు ఇలా నిలువుగా పెడదాం. ప్రెజెంట్ ఏంటంటే కింద రెడ్ కలర్ లో ఉన్నటువంటి సెన్సారు డబ్బాలో కాస్త వాటర్ ఉంది, దానికి టచ్ అయి ఉంది. ఇప్పుడు ఆన్ చేద్దాం. ఓకే, బజ్జర్ కూడా వచ్చింది, ఆన్ అయింది. చూడండి, రెడ్ కలర్లో వెలిగింది, అంటే ట్యాంక్లో మనకు నీరు లేదు, అంటే రిజర్వ్లో ఉంది. అంటే ఆ కింది సెన్సారు మనకు నీటిలో ఉన్నప్పటికీ కూడా నీరు బాటంలో ఉంది, అంటే మోటార్ ఆన్ చేసుకోమని ఇండికేషన్. ఇప్పుడు నీరు వేద్దాం. ఎల్లో కలర్ వైర్తో ఉన్నటువంటి సెన్సారు ఆ నీటికి టచ్ అయింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూద్దాం. చూడండి, ఎల్లో కలర్లో వెలుగుతుంది. అంటే మనకి ఇక్కడ చూడండి, ఆ ఎల్లో కలర్ వైర్తో ఉన్నటువంటి సెన్సారు మనం ట్యాంక్కు సగంలో పెట్టుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ వాటర్ ఉన్నట్టుగా ఇక్కడ చూడండి స్టిక్కర్ మెన్షన్ చేశారు కదా. మనం ఆ విధంగా ట్యాంక్లో ఇది పెట్టుకోవాలి. అంటే ఎల్లో కలర్ కానీ ఇండికేషన్ వస్తే ఆ ట్యాంక్లో మనకి ఫిఫ్టీ పర్సెంట్ వాటర్ ఉంది అని మనకు తెలుస్తుంది. ఓకే, మళ్ళీ నీరు పోయి చూడండి, ఇప్పుడు బ్లూ కలర్ వైర్తో ఉన్నటువంటి సెన్సార్కి వాటర్ టచ్ అయింది. ఇప్పుడు ప్రెస్ చేద్దాం. చూడండి, ఇది బ్లూ కలర్లో ఇండికేషన్ వస్తుంది. ఓకే, ఇప్పుడు ఫుల్గా నీరేద్దాం. ఓకే, మనకు గ్రీన్ కలర్ వైర్తో ఉన్నటువంటి సెన్సార్కు నీరు టచ్ అవగానే ఇందులో అలారం వచ్చింది. అలాగే ఇక్కడ ఇండికేషన్ గ్రీన్ కలర్లో చూపిస్తుంది, అంటే ట్యాంక్ ఫిల్ అయింది అని మనకు ఇది ఇండికేషన్ అయితే ఇస్తుంది. ఇప్పుడు మనం మోటార్ ఆఫ్ చేసుకోవాలి. సో మోటార్ ఎలానో ఆఫ్ చేస్తాం కదా, ఆఫ్ చేసిన తర్వాత మరి బజ్జర్ ఆపాలి కాబట్టి మనం ఇలా టచ్ చేస్తే బజ్జర్ ఆగిపోతుంది. మళ్ళీ ఇప్పుడు నీరు చూసుకోవాలంటే ఎలా అంటే అది గ్రీన్గా ఉంటుంది. ఓకే, ట్యాంక్ ఫుల్గా హండ్రెడ్ పర్సెంట్ ఉన్నట్టుగా, అంటే ఈ గ్రీన్ కలర్ వైర్తో ఉన్నటువంటి సెన్సారు మనకు వాటర్ ట్యాంక్లో ఏ లెవెల్కి అయితే నీరు ఉంటే మనకు ఫుల్గా ఉంటుందో అక్కడ పెట్టుకోవాలి. అంటే ట్యాంక్కి పైన ఓవర్ఫ్లో కనెక్షన్ పైప్ ఉంటుంది కదా, ఆ పైపు కన్నా కాస్త దిగువలోన ఈ గ్రీన్ కలర్ వైర్తో ఉన్నటువంటి సెన్సారు మనం ఫిక్స్ చేసుకోవాలి. ఇలా మనం ట్యాంక్లో ఉన్నటువంటి వాటర్ ఉపయోగిస్తున్న కొలది మనం ఎప్పటికప్పుడు దీనిపై ఇలా టచ్ చేసి చూసుకుంటే ట్యాంక్ ఏ లెవెల్ ఉందో మనకు తెలుస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఇందులో నీరు తీయడం కాకుండా ఇది పైకి లేపడానికి ట్రై చేస్తాను. ఓకే, గ్రీన్ కలర్ పైకి వచ్చింది. ఇప్పుడు టచ్ చేస్తే బ్లూ కలర్లో వెళ్తుంది, అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వాటర్ ఉంది. అలాగే ఇంకా పైకి లేపుతున్నాను. ఇప్పుడు బ్లూ కలర్ వాటర్ విడిచిపెట్టింది, ఎల్లో కలర్ ని రెడ్ కలర్ మాత్రమే ఉన్నాయి. చూడండి, ఇది ఎల్లో కలర్ లో వెలుగుతుంది. అలాగే ఎల్లో కలర్ వైర్తో ఉన్నటువంటి సెన్సార్ కూడా పైకి తీసేస్తాను.
ఓకే, ఇప్పుడు ఓన్లీ రెడ్ కలర్తో మాత్రమే ఉంది. చూడండి, మీకు బజ్జరు వినిపించింది, అంటే ట్యాంకు ఎంటీ అయిపోయింది అని ఇది తెలియజేస్తుంది. మీరు అర్థం చేసుకోండి. ఇందులో ఉన్నటువంటి నీరు తీయడానికి మనకి ఇబ్బందిగా ఉంది కాబట్టి సెన్సార్లో పైకి లేపి మీకు చూపిస్తున్నాను. ఇది ఫ్రెండ్స్ మరి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఇంకొకరికి ఉపయోగపడుతుంది కాబట్టి వెంటనే షేర్ చేయండి. మొదటిసారి ఈ ఛానల్లో ఈ వీడియో చూస్తున్నారా, మరిన్ని వీడియోల కోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.